ఈరోజు బెండకాయ వేపుడండి. ఇదిగోండి, పావు కేజీకి ఎక్కువే, కొలత లేదు. బెండకాయలు తీసుకున్నాను. ఇదిగోండి రెండు దుంపలు తీసుకున్నాను, మూడు ఉల్లిపాయలు. ఇదిగోండి ఇంత ఇంత ముక్కలు కట్ చేయాలి ఈ బెండకాయ కూరకి. ఇదిగోండి ఇదిగోండి బంగాళాదుంపలు చెక్కు తీసేసి చిన్న ముక్కలు తరిగి పక్కన పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు నీటిలో వేస్తే కట్ చేసేటప్పుడు ఈ తొక్కలు ఈజీగా వచ్చేస్తాయండి. మిర్చి చిన్న ముక్కలు తరుగుతున్నాను. ఇదే ఉల్లిపాయలు తరుక్కోవాలి, చిన్న ముక్కలు తరుక్కోవాలి. చిన్న ముక్కలు తరుక్కుంటే బెండకాయలతో పాటు ఈజీగా మెత్తగా అయిపోతాయి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఇదిగో ఆయిల్ వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను. ఇదిగోండి కట్ చేసిన దుంపలు దుంపలు వేసాను వేసాను వాడి దగ్గర కొన్నాం. పోతుంది ఒళ్ళు కాదు, తీసేయాలి అవి. ఇదిగోండి ఇది తీసి పక్కన పెడతాను. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను.
ఈ కట్ చేసిన బెండకాయలు ఇందులో వేస్తున్నాను. బెండకాయలు వేగిపోయి తీసి పక్కన పెడుతున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నాను పోపుకి. వెల్లుల్లి ముక్కలు, వెల్లుల్లి చిన్న ముక్కలుగా తరిగాను, వేస్తాను. కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు చిన్న ముక్కలు తరిగాను కదా, అవి ముందు వేస్తున్నాను. పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తున్నాను. మూత పెడుతున్నాను. టమాటా ముక్కలు వేస్తున్నాను. కారం కొద్దిగా, ధనియాల పొడి ధనియాల పొడి కొంచెం. మూత పెడుతున్నాను. ఇంకా కొంచెం మెత్తబడాలి టమాటా, అయిపోయినట్లే. ఇదిగోండి బెండకాయలు బంగాళాదుంప సగం వేయించి పెట్టినవి ఇందులో వేస్తున్నాను. మూత తీసి చూస్తున్నాను.
అయిపోయినట్లే బెండకాయ బంగాళాదుంప ముద్దకూర. బెండకాయ బంగాళాదుంప ముద్దకూర చూడండి ఎలా ఉందో చెప్పండి. చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. పప్పు కానీ పప్పు చారు కానీ చారు కానీ చేసుకొని అన్నంతో తింటే బాగుంటుంది. రోటీతో కూడా తినొచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real vlog.